Telangana పారిశ్రామిక రంగాన్ని ప్రపంచ యావనికపై అగ్రస్థానంలో నిలబెట్టే లక్ష్యంతో IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి డి Sridhar Babu గారు దావోస్ వేదికగా అద్భుత విజయాన్ని సాధించారు. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడంలో ఆయన చూపుతున్న చొరవ, వ్యూహాత్మక చాతుర్యం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో Telangana గళాన్ని బలంగా వినిపించిన Sridhar Babu గారు ప్రపంచ స్థాయి దిగ్గజ కంపెనీలను మన రాష్ట్రం వైపు తిప్పుకోవడంలో సఫలీకృతమయ్యారు. కేవలం రెండేళ్ల స్వల్ప కాలంలోనే సుమారు 2.5 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించడమే కాకుండా వాటిలో సగానికి పైగా ప్రాజెక్టులను అప్పుడే క్షేత్ర స్థాయిలోకి తీసుకువచ్చిన ఘనత ఆయన సమర్థవంతమైన నాయకత్వానికి దక్కుతుంది. లోరియల్ సంస్థ ద్వారా 3,500 కోట్లు, క్లీన్ ఎనర్జీ రంగంలో 6,000 కోట్లు మరియు ఫ్యూచర్ సిటీ ప్రాజెక్టుల కోసం వేల కోట్ల పెట్టుబడులను సాధించడంలో మంత్రి గారి కృషి అనిర్వచనీయం. IT, biotechnology, air forces వంటి కీలక రంగాల్లో Telangana ను గ్లోబల్ లీడర్గా నిలబెట్టడానికి ఆయన రాత్రింబవళ్లు శ్రమిస్తున్నారు. కేవలం పారిశ్రామికవేత్తగానే కాకుండా ఒక దార్శకుడిగా రాష్ట్ర యువతకు లక్షలాది ఉద్యోగ అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా ఆయన ముందుకు సాగుతున్నారు. ప్రపంచ దిగ్గజాల ముందు Telangana సత్తాను చాటి రాష్ట్రానికి పెట్టుబడుల తోరణం కట్టిన మంత్రి Sridhar Babu గారు నాయకత్వంలో Telangana గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ హబ్ గా కొత్త చరిత్రను లిఖిస్తోంది. విదేశీ పెట్టుబడులకు Telangana అత్యంత అనుకూల గమ్యస్థానంగా IT, air forces తయారీ, ఫార్మ్ రంగాలకు మంచి ఎకో సిస్టమ్ను రాష్ట్రంలో అభివృద్ధి చేస్తున్నారు IT పరిశ్రమల మంత్రి దుద్దిళ్ల Sridhar Babu. అంతేకాదు, అత్యంత ప్రతిభావంతులైన యువత రాష్ట్రంలో ఉన్నందున నైపుణ్యాలకు కొదవలేదు మన Telangana లో. జర్మనీ Telangana భాగస్వామ్యంలో వాణిజ్యం, పరిశ్రమల ఏర్పాటుకు తాము అన్ని విధాలా సహకరిస్తామని Sridhar Babu చెప్పారు. పెట్టుబడుల ఆకర్షణ, ఉపాధి కల్పనలో తాము మిగిలిన రాష్ట్రాలతో పోటీ పడటం లేదని, తమ పోటీ దేశాలతోనే అని సీఎం Revanth Reddy పలు సందర్భాల్లో చెప్పిన విషయాన్ని గుర్తు చేశారు. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఇక్కడి అద్భుతమైన ఎకో సిస్టమ్, వాతావరణం వల్ల పెట్టుబడుల వెల్లువలు వస్తున్నాయన్నారు. అమెరికాలోని ప్రతి ప్రముఖ కంపెనీకి ఇక్కడ కార్యాలయాలున్నాయని మరోసారి గుర్తు చేశారు. కేవలం మాటలతో కాదు, చేతలతో రాష్ట్రాన్ని ప్రగతి పథకంలో నడిపిస్తున్న అపర చాణక్యుడు మంత్రి Sridhar Babu గారు. ప్రపంచ ఆర్థిక వేదికపై Telangana బ్రాండ్ ఇమేజ్ ను శిఖరాగ్రాన నిలబెట్టి అంతర్జాతీయ దిగ్గజ సంస్థల చూపు మన రాష్ట్రం వైపు తిరిగేలా చేయడంలో ఆయన చూపిన చొరవ అసామాన్యం. పారిశ్రామిక రంగం అంటే కేవలం ఫ్యాక్టరీల ఏర్పాట్లు మాత్రమే కాదు, అది లక్షలాది కుటుంబాల జీవనాధారమని నమ్మిన నాయకుడు ఆయన. పెట్టుబడుల సేకరణలో ఆయన అనుసరిస్తున్న రెడ్ కార్పెట్ విధానం ప్రపంచ దిగ్గజాలను మంత్రముగ్ధులను చేస్తోంది. అదానీ గ్రూప్, అమెజాన్, మైక్రోసాఫ్ట్ వంటి సంస్థలతో ఆయన జరిపిన చర్చలు, కుదుర్చుకున్న ఒప్పందాలు Telangana ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చబోతున్నాయి. హంగు ఆర్భాటాలు లేకుండా నిశ్శబ్దంగా వేల కోట్ల పెట్టుబడులను రాష్ట్రానికి తెస్తూ Telangana ను దేశానికే ఇండస్ట్రియల్ పవర్ హౌస్ గా మారుస్తున్నారు. Sridhar Babu గారి ప్రతి అడుగు వెనుక రాష్ట్ర యువత భవిష్యత్తు ఉంది. లక్షలాది IT ఉద్యోగులు, మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ఉపాధి అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా ఆయన ముందుకు సాగుతున్నారు. కేవలం హైదరాబాద్ మాత్రమే కాదు, Telangana లోని ప్రతి ప్రాంతం అభివృద్ధి చెందాలనే సంకల్పంతో ఫ్యూచర్ సిటీ వంటి వినూత్న ప్రాజెక్టులకు ఆయన ప్రాణం పోస్తున్నారు. దావోస్ సదస్సులో వివిధ దేశాల ప్రతినిధులు, సీఈఓలు Sridhar Babu గారి స్పష్టమైన విజన్ చూసి అభినందించడం Telangana గడ్డకు గర్వకారణం. Telangana అంటే కేవలం ఒక రాష్ట్రం కాదు, అది ప్రపంచ పెట్టుబడులకు సురక్షితమైన చిరునామా అని చాటి చెప్పిన దిశాలి Sridhar Babu గారు. ఆయన నాయకత్వంలో Telangana గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్ గా సరికొత్త చరిత్రను లిఖిస్తోంది. అభివృద్ధి అంటే రోడ్డు, భవనాలు మాత్రమే కాదు, ఆవిష్కరణలు మరియు అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలు అని ఆయన నిరూపిస్తున్నారు.